Hello hi friends, welcome back to my channel. ఈరోజు మనము ఎంతో హెల్దీ అయిన టేస్టీ అయిన రెసిపీ గురించి తెలుసుకుందాము. అదేంటంటే ఆమ్లా candy. ఇది మన హెయిర్కి ఎంతో గ్రోత్ని ఇస్తుంది, ప్లస్ మనకు నరాల్లో ఉన్న వీక్నెస్ కూడా తగ్గుతుంది. ఇంకా విటమిన్ సి అయితే ఇందులో పుష్కలంగా ఉంటుంది. ఇది రోజుకొకటి తీసుకోవడం వల్ల హెయిర్ ఫాల్ కూడా తక్కువ అవుతుందండి. ఇంకా మన శరీరంలో యాంటీ ఆక్సిడెంట్గా కూడా పనిచేస్తుంది. బెనిఫిట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇందులో నేను ఉసిరికాయ, పెద్ద ఉసిరికాయని తీసుకున్నానండి. ఇదైతే నైట్ కట్ చేయడం వల్ల ఇలా బ్లాక్గా ఉంది. మీరు అప్పటికప్పుడే ఫ్రెష్గా కట్ చేసుకోండి టైం ఉంటే, అందుకోసం ఇలా బ్లాక్గా ఉంది. నేనైతే ఇది 2 కప్స్ అయితే తీసుకుంటున్నాను. నా దగ్గర స్టీమర్ లేదు కాబట్టి నేను ఇడ్లీ పాత్రలో పెట్టుకుంటున్నానండి. బాయిల్ చేసుకుంటున్నాను. ఇది ఒక 5 మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత ఇందులో నేను కొద్దిగా అల్లం ముక్కను కూడా తీసుకుంటున్నానండి. దీన్ని మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇలా ప్యాన్లో వేసుకొని కొద్దిగా పేస్ట్ అయితే ప్యాన్కు అంటుకోకుండా ఉండటానికి 1 టీ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో నేను బెల్లం అయితే వేసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే మనము ఆమ్లా తీసుకున్నామో అదే కప్పుతో మనము సేమ్ క్వాంటిటీని బెల్లం అయితే వేసుకోవాలి. 10 మినిట్స్ వేగనిచ్చుకోవాలండి. తర్వాత ఇందులో ఒక 2 స్పూన్ దాకా సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక అర టీ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ని అయితే కలుపుకొని ఇలా వేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే హాఫ్ చెక్క దాకా నిమ్మరసం అయితే వేసుకుంటున్నానండి. ఇది ఒక 15 మినిట్స్ ఇలా ఉడికిన తర్వాత బటర్ పేపర్ అయితే తీసుకోవాలి. ఇందులో కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఆ మిశ్రమాన్ని అంతా ఇందులో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొద్దిగా వేడిగా ఉండాలి, మరి ఎక్కువ కాదు, కొద్దిగా చల్లార్చుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనము ఇలా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా స్క్వేర్ షేప్ వచ్చేలాగా మనం ప్రెస్ చేసుకొని చపాతీ కర్రతో ఇలా ప్రెస్ చేసుకోవాలండి. నీట్గా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఆమ్లాలు అయితే మనకి ఎంతో బెనిఫిట్స్ ఉన్నాయండి. హెల్త్కి అంటే చాలా మంచిది. ప్లస్ అది రోజు తీసుకోవడం వల్ల హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఇలా కొద్దిగా చల్లారనిచ్చుకున్న తర్వాత మనకి ఇష్టమైన షేప్లో క్యాండీ లాగా కట్ చేసుకోవడం అండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత డైలీ ఒక్కొక్కటి తీసుకుంటే ఎంతో బెనిఫిట్ అండి. ఇది బెల్లం వేసాం కాబట్టి ఎవరైనా తీసుకోవచ్చు, చిన్నపిల్లలు కూడా తినచ్చు. ఇది కొంచెం స్టిక్కీగా ఉంది కాబట్టి ఇది స్టిక్ పోవడానికి కొద్దిగా చక్కెరను అయితే ఇలా పొడి తీసుకొని అందులో ముంచుకుంటున్నామండి. దీనిని హెయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో ఉంచుకొని తినవచ్చండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.